మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ కీసర మండల కేంద్రంలో 175వ జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ MLA Mallareddy, Australia delegation minister మరియు పార్లమెంట్ సెక్రటరీ పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో మండల నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ ఆస్ట్రేలియా నుండి వచ్చిన ఆస్ట్రేలియన్ డెలిగేషన్ మినిస్టర్, పార్లమెంట్ సెక్రటరీకి ఇండియాకు వచ్చి అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గతంలో తాను కూడా ఆస్ట్రేలియా వెళ్లేసి వచ్చిన అక్కడ యూనివర్సిటీలు చాలా బాగున్నాయి, తమ పిల్లలు చదువు కోసం ఆస్ట్రేలియా పంపాలని అన్నారు. ఆస్ట్రేలియాలో అన్ని రకాల అభివృద్ధిలో ముందుందని అన్నారు. అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ చిత్రపటాన్ని ఇచ్చి శాలువాతో సన్మానించారు.
జై తెలంగాణ.
ఇక్కడ
మన ఆంధ్రా కూడా పోతున్నారు చంద్రబాబు నాయుడు దానికి. ఈరోజు మన హైదరాబాద్కి వచ్చినందుకు కూడా వాళ్ళకి ధన్యవాదాలు. అదే మాదిరిగా శ్రీధర్ రెడ్డి ఇప్పుడు ఇక్కడ కీసర ఇప్పుడే అంబేద్కర్ సాబ్కు దండేసి ఇడికెళ్ళి కీసర దర్శనం చేసుకొని మా మల్లారెడ్డి యూనివర్సిటీకి తీసుకుపోతున్నాము. ఆ తర్వాత సాయంత్రం వాళ్ళు ఆంధ్రాకు పోతారు. ఏది ఏమైనా వాళ్ళు వచ్చినందుకు మిస్టర్ డి thank you, బహుత్ బహుత్ ధన్యవాద్, నమస్కారం మీ అందరికి కూడా. ఆస్ట్రేలియా పార్లమెంట్ సెక్రటరీ, అదే మాదిరిగా మంత్రివర్యులు మన లీ గారు, అదే మాదిరిగా వాళ్ళ కోఆర్డినేట్ చేస్తున్న కేరళ మన కీసరకు తీసుకొచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. అదే మాదిరిగా మన శ్రీధర్ రెడ్డి ఆస్ట్రేలియానే ఆయన సెటిల్ అయిండు. మన మల్లారెడ్డి గారి అబ్బాయి చాలా 10 సంవత్సరాల చదివి కూడా అక్కడనే సెటిల్ అయిండు. లాస్ట్ నవంబర్లో కూడా నేను ఆస్ట్రేలియా పోయినా, అక్కడ కూడా యూనివర్సిటీలు చాలా తిరిగి వచ్చినా, చూసి వచ్చినా. అక్కడ కూడా శ్రీధర్ రెడ్డి నన్ను తీసుకుపోయిండు. ఎందుకంటే ఆస్ట్రేలియా చాలా బాగుంది. ఇప్పుడు అమెరికా ప్రాబ్లం వచ్చినా ఆస్ట్రేలియాలో ప్రాబ్లం లేదు. మన పిల్లలకు ఇంజనీర్ చదివినా, ఫార్మసీ చదివినా, ఏ చదివినా ఆస్ట్రేలియాకు పోవాలంటే చాలా బాగుంది. మన పిల్లలను నెక్స్ట్ అందరం కూడా మనం ఆస్ట్రేలియాకే పంపించాలి. చాలా బాగుంది అక్కడ. అక్కడ కూడా బంగారం గుట్టలు ఉన్నాయి ఆస్ట్రేలియాలో. కాబట్టి మన పిల్లలను అక్కడనే తోలియాలి ఇప్పుడు నెక్స్ట్. దానికి తోడు వాళ్ళు ఇప్పుడు కేరళ పోయి
Great honour for my parliamentary colleague Sheena Watt and myself to be here. Thank you for the wonderful and amazing welcome here in Hyderabad. We feel very blessed to be here, and we feel very special and honoured for the wonderful welcome that you have just put on. I want to thank Malla Reddy for welcoming us and helping organise this visit, and the whole team who made this possible. We have such a wonderful Indian diaspora, a very large Indian diaspora back in Australia and in Victoria that we are very proud of. And the Victorian government has been very supportive of the Indian community in Australia. In Victoria, we support the culture and the preservation of the culture, and we invest a lot of money in making sure that your heritage is protected and passed on to future generations. Australia has become the home for many people from India and from Hyderabad, and we are so blessed. They contribute to our multiculturalism. We are a much better state because of your presence there, and we look forward to continuing to build the bonds between